హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో బొబ్బర్లతో వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీటిని చాలామంది అలసంద వడలు అని కూడా పిలుస్తారు. కాకపోతే దానికి దీనికి కూడా చాలా తేడా ఉంటుంది. అండ్ ఈ బొబ్బర్లు కూడా అయితే హెల్త్కి చాలా మంచిదండి. వీటిలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
మరి
దీంతో పిల్లలు పెద్దలు కూడా ఇష్టపడే విధంగా మనం ఇక్కడ వడలు చేసుకుంటున్నాం. మనకి స్ట్రీట్ సైడ్ వడలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. అవి చేసుకోవడం కోసం నేను ఇక్కడ పావు కిలో బొబ్బర్లు తీసుకుని ఒక ఐదు ఆరు గంటల ముందుగానే నానబెట్టుకున్నాను. వాటిని ముందుగా వాష్ చేసేసుకుని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో నానిన తర్వాత కూడా మళ్ళీ వీటిని ఒకసారి బాగా వాష్ చేసేసుకోవాలండి. అలా వాష్ చేసి వీటిని రెడీగా పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వాటర్ ఏమీ రాకుండా ఓన్లీ బొబ్బర్లు మాత్రమే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక సగం వరకు కూడా మనం బొబ్బర్లు యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇంకా స్పైసీగా కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే మళ్ళీ మనం పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసుకుంటాం కాబట్టి ఇక్కడ రెండే వేసుకున్నాను. అలాగే వన్ ఇంచు అల్లం కూడా వేసుకుని అల్లం ముక్కలు ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట వడ. ఇంక ఇందులో వాటర్ ఏమి కూడా వేయకుండా చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసుకుని అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక పెద్ద ఆనియన్ని చూపిస్తున్న విధంగా ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ముందు మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొక రెండు పచ్చిమిర్చి కూడా ముక్కల్లా కట్ చేసి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుగు కూడా వేసుకున్నాను. అండ్ కొద్దిగా కొత్తిమీర కూడా చిన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ని బాగా మ్యాష్ చేసుకుంటూ దీనిలో బాగా కలుపుకోవాలి ఈ వడల పిండిలోకి. మనం ఇందులో ఆనియన్స్ వేసుకున్నాం కదా, బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక అందులోంచి వచ్చే వాటర్తో పిండి అంతా కూడా బాగా కలిసిపోతుంది. ఇది మనం మిక్స్ చేసుకునేటప్పుడే ముందుగానే స్టవ్ పై డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చేత్తో కొద్దిగా పిండిని తీసుకుని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసుకుని విధంగా వేళ్ళతో పాటు ఒత్తుకుంటూ ఉండాలి. ఇదేంటంటే విడిపోతూ ఉంటుందన్నమాట, మనం పొట్టుతో పాటు గ్రైండ్ చేసుకున్నాం కదా దానివల్ల. సో జాగ్రత్తగా ఈ విధంగా ఒత్తుకుంటూ చిన్న సైజు వడలాగా చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగించుకుని ఉంచుకుంటున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం గారెలు వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. సో మిగతావన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగానే చిన్న సైజు బాల్లా తీసుకుని చేత్తో ఒత్తుకుంటూ వేసుకోవాలి. అండ్ ఈ bobbarla vada ఏంటంటే బాగా పెద్దగా వేద్దామని కూడా వీలు పడదండి, విడిపోతూ ఉంటుందన్నమాట. సో చిన్నగా వేసుకుంటేనే లోపల కూడా బాగా ఉడికి పైన క్రిస్పీగా ఉంటాయి. సో మనం అన్నీ కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక టూ మినిట్స్ పాటు అలా వేయించుకోవాలి. తర్వాత ఒకటి ఒకటి కూడా రెండో వైపుకి తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక వడ లోపల వరకు కూడా కుక్ అవ్వదు. అందుకోసం ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. సో అలా మనం కలుపుకుంటూ ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే రెండు వైపులా కూడా బాగా వేగి ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా రంగు వస్తుంది. చూస్తారు కదా, చూడడానికి మసాలా వడ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది. అండ్ వేగేటప్పుడు కూడా అరోమా చాలా బాగుంటుంది.
అన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఈ విధంగా మనం ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలండి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని వేడిగా తింటే కనుక చాలా క్రిస్పీగా ఉంటాయి పైన. మిగతా పిండితో కూడా ఇలానే వడల్లాగా వేసేసుకోవాలండి. సో చూసారు కదా బొబ్బర్లతో వడలు ఎలా చేయొచ్చు అనేది చాలా ఈజీ అనమాట చేసుకోవడం. అండ్ పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మా పిల్లలకైతే ఇవి చేసి పెడితే కనుక ఇవి ఏంటి అని వాళ్ళు అడిగితే బొబ్బర్లు అని చెప్పే కన్నా కూడా ప్రోటీన్ వడ అని చెప్పామండి. చాలా ఇష్టంగా తిన్నారనమాట వాళ్ళు. సో ఒకసారి మీరు కూడా ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి. అలాగే మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయనేది కూడా కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోకండి. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.